హలో అండి, జై శ్రీకృష్ణ. నేను మీ రజని. సహనం, ఓపిక అంటే మనకన్నా పెద్దవాళ్ళు మనల్ని ఏమైనా అన్నప్పుడు భరించటము. ఆ సమయంలో మనకు మాత్రమే బాధ కలిగిస్తుంది. కానీ మనం ఏదో ఒక తప్పు చేస్తే మాత్రమే అంటారు కదా, అలాంటప్పుడు మనం సైలెంట్గా ఉంటే ఎదుటి వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారు. కాబట్టి ఆ గొడవ అంతటితో సమసిపోతుంది. వాళ్ళలో మన పట్ల ఎటువంటి చెడు ఉద్దేశం కూడా ఉండదు. అలా కాకుండా మనము తిరిగి మాట చెప్పినట్టయితే కనుక, మాటకు మాట చెప్పితే మనకు ఆ టైంలో మాత్రమే కొద్దిగా శాంతి అనిపిస్తుంది. కానీ ఆ తర్వాత వాళ్ళ దృష్టిలో మనం చెడ్డవారిని అవుతాము. అలాగే వాళ్ళకి బాధ కూడా ఉంటుంది, నన్ను ఇలా అన్నారు అని చెప్పేసి. అందుకని మన విలువ పెంచుకోవటం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. కానీ ఎప్పటికైనా సహనమే మంచిది.